అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. సమోసాని మైమరిపించే బ్రెడ్ సమోసా రెసిపీని ఇవాల్టి మన మినీ రెసిపీలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే కుక్కర్లో బాగా క్లీన్ చేసుకొని ముక్కల్లాగా కట్ చేసుకొని నాలుగు ఉర్లగడ్డలు వేసేసి కొద్దిగా నీళ్లు పోసేసి మెత్తగా ఉడికించేసుకోవాలి. నాలుగు విజిల్స్కి ఉర్లగడ్డలు మెత్తగా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఉర్లగడ్డలకి పైన ఉన్న పొట్టు తీసేసి మెత్తగా మెదిపేసుకోవాలి. ఉర్లగడ్డలు చేత్తైనా మెదుపుకోవచ్చు, లేదా ఇలాంటి స్మాషర్ ఒకటి తీసుకొని ఉర్లగడ్డల్ని మెత్తగా మెదిపేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసేసి సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, కట్ చేసుకున్న ఎర్రగడ్డ ఒకటి, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు రెండు వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాంట్లోనే ముందుగానే ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా chaat masala, garlic ginger powder అయితే వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర గార్లిక్ జింజర్ పౌడర్ లేకపోతే గార్లిక్ జింజర్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ వేసేసి ఉర్లగడ్డలకి మసాలా పట్టేంతవరకు బాగా కలిపేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకొని చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా పిండిని బాగా కలిపేసుకోవాలి. అంటే పిండి కలిపేటప్పుడు కొద్దిగా జారుగా ఉండేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండ్లీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి వేడెక్కనివ్వాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే నాలుగు బ్రెడ్ పీసెస్ తీసుకొని బ్రెడ్కి సైడ్ ఉన్న బ్లాక్ పార్ట్ అంతా కట్ చేసి ఒక్కొక్క పీస్ తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే సమోసా షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగానే కలుపుకున్న మసాలా ఏదైతే ఉందో అది బ్రెడ్ మీద అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా షేప్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. దానిపైన మరొక బ్రెడ్ పీస్ పెట్టేసి స్టఫింగ్ బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసేసేయాలి. అన్నీ ఇలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగా సమోసా షేప్లో రెడీ చేసుకున్న తర్వాత శనగపిండిలో ముంచేసి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బ్రెడ్కి బాగా శనగపిండి పట్టేలాగా ఒకసారి బాగా ముంచేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఈ సమోసా షేప్ పెద్దగా ఉంది అని అనిపిస్తే ట్రయాంగిల్ షేప్లో బ్రెడ్ని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని చిన్న చిన్న సమోసాలాగైనా చేసుకోవచ్చు. అలానే వీటిని కాల్చేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకోవాలి. సమోసా చేయాలంటే ఎక్కువ టైం టేకింగ్, కానీ సమోసా లాంటి బ్రెడ్ సమోసా రెసిపీని చేయడం చాలా ఈజీ. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.